హాయ్ అందరికీ నమస్కారం. ఈ హ్యాంగర్లో చూడండి, రైస్ అంతా నూక నూక అయిపోయి ఉంది. అంటే బర్డ్స్ తింటున్నాయి అని అనుకున్నాను, కానీ తర్వాత చూస్తే ఎంటీ అయిపోయింది. అంత క్లీన్గా ఉండేసరికి అనుమానం కూడా వచ్చింది, కాస్త క్రాస్గా కూడా కనిపించింది. చిన్న చిన్న పిచ్చుకల వల్ల కాదు, ఏ పావురమో వచ్చి వాలినప్పుడు అది క్రాస్ అయిపోయి అన్ని నూకలన్నీ కింద పడిపోయి ఉంటాయి. ఆ పెద్ద సీడ్ ఉంది కదా, అది కూడా లేదు. ఇంకా సరే, ఏ పావురాలైనా పక్షులైనా అన్నీ ఒకటే జాతి కదా, ఏవి తిన్నా పర్వాలేదు అని అనుకుంటున్నాను మనసులో. కానీ ఇలా పావురం వచ్చినప్పుడు దాని మీద కూర్చున్నప్పుడు వెయిట్కి క్రాస్ అయిపోతే అసలు ఇంకే పక్షులు తినలేవు కదా, అన్నీ కింద పడిపోతే. అలా అని ఇదివరకు ఒకసారి పైకి హ్యాంగ్ చేస్తే గాలి బాగా వీచినప్పుడు అది ఎగిరిపోయి అపార్ట్మెంట్ కాంపౌండ్ బయట బయట పడిపోయింది. ఎవరి తలకైనా అనుకొని గాయమైందనుకో, అప్పటి నుంచి హ్యాంగ్ చేయడం మానేసి ఇలా కట్టేస్తున్నాను, పడినా కూడా మా గ్రిల్లు లోపల పడిపోయేటట్టు. ఇవి చూడండి, భలే క్యూట్గా చిన్న చిన్నగా ఉన్నాయి కదా. ఇంతకుముందు మనసేమో మేము అడపాదడపా నేటివ్కి వెళ్ళినప్పుడు చందు అక్కడ మాకు బాగా నచ్చే దగ్గర తెచ్చారు. ఈ మధ్య చాలా రోజులైంది వెళ్ళక అని రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళు స్టార్ట్ చేశారు అని వాళ్ళకే ఆర్డర్ పెట్టాను. బాగా కుదిరాయి. కొన్ని కొన్ని కారణాల వల్ల వరుసగా 2-3 రోజుల నుంచి చందునే వంట చేయాల్సి వస్తుంది. ఈరోజు వంకాయ టమాటా కర్రీ క్యారెట్ తురుము వేసి చేశారు, చాలా బాగా కుదిరింది. అండ్ ఈ మామిడికాయ చారు కూడా సూపర్గా వచ్చాయి అన్నీ కూడా. మన చేతి వంట మనకు ఎప్పుడూ నచ్చుతుంది, కానీ ఎందుకో తెలీదు ఒక్కోసారి వండి కూర్చొని తినేటప్పుడు ఆ ఫీల్ ఏం అనిపించదు. కానీ అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టి అందులోనూ రుచికరంగా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది. ఇక ఈవినింగ్ నా టీ అండ్ స్నాక్ టైం. మీకు నచ్చుతాయా టీతో పాటు ఇలాంటి స్నాక్స్? ఇందాక చెప్పాను కదా పావురం వచ్చి వాలడం వల్ల క్రాస్ అయిందేమో అని, నా అనుమానం నిజమైంది. ఈరోజు వీడియో కూడా తీయగలిగాను. Thank you for watching.